దీప్ మోహన్ సార్ అసలు కోచింగే తీసుకోలేదు, నాకు బాగా తెలుసు.
దేవుడా, ఎవరైనా ఫిల్మ్ స్టార్స్ని కలిసావా?
ఏంటి?
ఎవరైనా ఫిల్మ్ స్టార్స్ని, పెద్ద పెద్ద వాళ్ళని కలిసావా?
లేదండి.
ఏమనుకుంటున్నావు? నీ కమ్మిన తంబాకునే వాళ్ళు తింటారనుకుంటున్నావా? ఆ? తినరు. అదంతా అడ్వర్టైజింగ్. లక్షన్నర ఇచ్చాం దీప్ మోహన్కి. నువ్వు కూడా టాపర్ అయితే నీకు కూడా ఇస్తాం కదా. నోరు మూసుకొని పనిచేసుకో, అర్థమైందా?
ఏమంటున్నాడు తను?
ఏం లేదు.
దీప్ మోహన్ ఇక్కడ చదవలేదా?
ఆఫ్ కోర్స్ చదివాడు. See, that's him, Deep. ఎంత సంతోషంగా ఉన్నాడు.
మీరేదో చెప్తున్నారు.
దీప్ మోహన్ సార్ అసలు ఇక్కడ చదవలేదండి, ఆ విషయం నాకు బాగా తెలుసు. వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, అడిగితే అడ్వర్టైజింగ్ అంటున్నారు.
మీరు అబద్ధం చెప్తున్నారా?
Of course not sir. Deep వాళ్ళ నాన్న కూడా మీరు కూర్చున్న చోటే కూర్చున్నారు.
ఆయన అడ్మిషన్ ఫామ్ చూపించండి.
సార్, అది
చాలా మంచి ఐడియా నాన్న. దీప్ మోహన్ అడ్మిషన్ ఫామ్ చూపించండి.
అడ్మిషన్ ఫామ్ ప్రైవేట్ డాక్యుమెంట్, అది చూపించలేము. మీకు అడ్మిషన్ అక్కర్లేకపోతే పర్వాలేదు, you can just go.
పదండి నాన్న.
నాకు కూడా అడ్మిషన్ అక్కర్లేదు. మీ ఫామ్ తీసేసుకొని నా డిపాజిట్ తిరిగి ఇచ్చేయండి.
డిపాజిట్ తిరిగి ఇవ్వటం కుదరదు.
ఏ, ఎందుకు తిరిగి అంటున్నారు? ఎప్పుడిచ్చారు మీరు?
మీరు రావటానికి రెండు నిమిషాల ముందే ఇచ్చాను.
ఇదిగో నీ ఆరు వందల ఎనభై రూపాయలు. ఇంకోసారి నీ ముఖం చూపించకు.
మేము కూడా మీ మొహం చూడాలనుకోవటం లేదు madam.
Great, have a good day sir.
ఒక్క నిమిషం, మీరేం కంగారు పడకండి సార్, మనం ఒక మంచి సెంటర్ని వెతుకుదాం.
మీరు కూడా పీసీఎస్ కోచింగ్ కోసమే వచ్చారా?
లేదండి, యూపీఎస్సీ మెయిన్స్కి.
అయితే ప్రిలిమ్స్కి కోచింగ్ ఎక్కడ తీసుకున్నారు?
తీసుకోలేదండి, సెల్ఫ్ స్టడీ.
కోచింగ్ తీసుకోకుండానే క్లియర్ చేశారా? సూపర్ అసలు. What's your name?
Manoj Kumar Sharma. మీ పేరు?
I'm sure.
మేము బయలుదేరుతాం Babu, thank you.
ఆ, అంకుల్ గారు, ఆ, ఒకవేళ మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను రోజంతా విద్యా లైబ్రరీలోనే చదువుతూ ఉంటాను, పిలవండి.
తప్పకుండా, thank you.
ఆ, ఆ,
కోచింగ్ తీసుకోకుండానే క్లియర్ చేశారా? సూపర్ అసలు. What's your name?
Hello, get out please.
ఆ, అలాగే, thank you.
Manoj చాలా సంతోషంగా ఉన్నాడు.